ఈ కూర కమ్మగుంటుంది చూడు. అది ఇది కూర మంచిగా ఉంటుంది.
కూర ముద్దుగుంటుంది కదా ఇది.
అది ముదిరి కూర మంచిగా ఉంటుంది.
ఆహా. ఫస్ట్ దీన్ని ఎన్నిసార్లు దున్నాలి?
దీన్ని 5 సార్లు దున్నాలి.
5 సార్లు దున్నాలా?
5 సార్లు దున్నాలి మంచిగా. అంత అచ్చు నూకాలి, కూర కట్టాలి, కట్టుకోవాలి. కట్టినా కొద్దిగా మందు చల్లాలి, మందు సూపర్ చల్లాలి. మందు చల్లుతూ ఉంటే కూర వస్తూ ఉంటుంది. ఇది ఎంత కూర ఎంత మందు చల్లితే అంత కూర తప్పని వస్తుంది, వస్తుంది కూర.
ఆహా.
ఇది కడుతోడే కావాలి ఇక ఈ కూర మంచిగా. కూర సూపర్ ఉందయ్యా.
ఇది దున్నినాక ఎన్ని రోజులు ఆరబెట్టాలనా లేకుంటే విత్తనాలు చల్లాలనా ఎట్లా?
దున్నాక మంచిగా మెత్త మద్దుగా దున్నాక అచ్చు కట్టాలి. అచ్చుకి ఇక ఇతరాలకి
విత్తనం ఎట్లా మళ్ళీ మళ్ళీ కట్టాలనా, అచ్చులు ఎట్లా కట్టాలి?
పీకలు పీకలు ఇట్లా కట్టాలి. పీకలు పీకలు అట్లా పీకలు పీకలు కట్టాలి.
ఆహా. అట్లా కట్టాలనా?
అట్లా కట్టాలి. పీకలు పీకలు కట్టుకోవాలి. కట్టుకొని కూర ఇట్లా వచ్చాక కూర కట్టుకోవాలి. ఇది కట్టుకోవడానికి వచ్చింది కూర.
ఇది అమ్మడానికి వచ్చిందా?
అమ్మ నీకు వచ్చింది కూర మంచిగా. అమ్మ నీకు వచ్చింది. ఇవాళ ఓ మంచి చచ్చిపోయింది. మంచి చచ్చిపోతే అక్కడ పోయిర్రు, లేకపోతే చేనులో కూర్చొని అది ఆ కాపమే ఆ కాపుడు ఇద్దాం మనం. గిద్ద వాడు కూడా కూర్చొని
ఇప్పుడు ఇట్లా ఈ మల్లు మల్లు లేవు కదా ఇందులో.
గిట్ల పీకలు పీకలే, మళ్ళీ మళ్ళీ ఏం లేకున్నా సరే అట్లా పీకలు పీకలు ఉండాలి.
అట్లా పీకలు పీకలు ఉండాలనా?
అట్లా పీకలు కొట్టాలి. పీకలు కొట్టిన దాకా కాదు, నీ అడ్డగోలిగా వాడితే నీళ్ళు మళ్ళీ మళ్ళీ వాడరా.
ఇప్పుడు మార్కెట్ తీసుకుపోతామే, మార్కెట్ తీసుకుపోయినాక ఇది ఎట్లా కట్ట అమ్మాలి, ఎట్లా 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 కట్ట అమ్ముతారు?
ఓ ఈ కూర 10కి 3, 13,
మెల్లగా చెప్పు. 10కి 3?
13, 3 కట్టలు మిరియాల మండికి.
3 కట్టెలు. ఏ బండి తీసుకుపోతారు? మిరియాల మండికా?
మిరియాల మండికి 13, 3.
10కి 3.
కట్టామంటే కూర కట్టామంటే 400 500 కూర కట్టామంటే జీవులో నూక్కొని పోవాలి, మడత పెట్టుకొని రావాలి.
పైసలని అందా ఒక్కసారి తీసుకపోతే ఎన్ని పైసలు వస్తాయి?
పైసలు
ఒక
500 కూరకు 500 వస్తాయి అంతే.
అంతే.
కూర సూపర్ ఉంది.
ఆహా.
కట్టుకోవాలి మంచిగా. కట్టుకుంటే కూర మంచిగా మందు చల్లుతూనే ఉండాలి, నీళ్ళు కడుతూనే ఉండాలి, వస్తూనే ఉంటుంది. మంచి కూర వస్తుంది. ఈ కూర ఇట్లా ఉండాలి కూర. చేనులో ఉంటూ ఇదే పని, ఇదే పని.
అక్కడికి వెళ్ళి ఈడ దించు, అక్కడికి వెళ్ళి ఈడ దించు.
నువ్వు అట్లే ఉండు, నువ్వు చెప్తున్నప్పుడు మెల్లగా వస్తుండు.
ఇవ్వాలి
ఒక్కొక్క మంచికి
300, 350 రూపాయలు, 350 రూపాయలు ఇవ్వాలి.
350 రూపాయలు ఇవ్వాలనా? ఎంతమంది కడతారు రోజు?
ఇద్దరే ఇద్దరే.
ఇద్దరేనా? ఇద్దరు కడితే ఎంత కడతారు కూర అందాదా?
ఓమ్మో 2 మూటలు, 2 మూటలు, 3 మూటలు, 3 మూటలు కూర కడతారు.
మూడు మూటలు కూర కడతారా?
3 మూటలు కూర కడతారు. ఈ కూర
పొద్దు నుంచి కూర కట్టబడితే ఎంత టైం పడుతుంది కడతారా?
10 గంటలకల్లా పోతాం.
10 గంటల వరకు అలా పోతారా?
10 గంటలకల్లా పోతాం, వెళ్ళిపోతాం. 10 కాకముందే పోతాం.
10 కాకముందుగా మండికి పోతారు.
10 కాకముందే మండి పోతాం.
మండికి పోయి మీరు బేరగాళ్ళకి వేసేస్తారా, మీరే కూర్చొని అమ్ముతారా?
మేమే కూర్చొని అమ్ముతాం ఆడ.
ఎట్లా కట్ట అమ్ముతారు?
అయ్యా ఇక గుత్తకు వేసుకపోతేనే ఉంటారు, గుత్తకు వేసుకపోతేనే ఉంటారు. చీర
10కి 3 కట్టలా?
మూడు కట్టలు. ఇక కోశం చేస్తే ఇక ఓ కట్ట 2 కట్టలు వేస్తాం. 100 రూపాయల కూర వేసుకుంటే ఒక మీద వేస్తాం. గుడ్డ కొమ్మ యాప కొమ్మ పెట్టినా
ఎప్పుడు పెట్టావు?
నా 5 నెలలు అవుతుంది.
5 నెలలు అయినా?
5 నెలల కాడికి ఇంత అయ్యింది.
అంత అయిందా? ఎన్ని ఏళ్ళు కావాలి అది పెద్ద పెరగాలంటే? ఎన్ని ఏళ్ళు అయితే పెద్ద పెడుతుంది?
మంచిగా పై మంచిగా చేస్తే మంచిగా పైకి వస్తుంది, ఇంత వస్తుంది.
ఇడిస్ చేస్తున్నావా?
చేస్తున్నాను మోలే పెట్టుకున్నాం.
ఆహా, పండ్ల పుల్లకా?
కోసేదే అయ్యింది.
కోసేది అయిందా?
కోసేదే, కోసుకునే కచ్చేదే ఉంది కూర, కచ్చేదే ఉంది కూర.
కూర బాగా వచ్చిందిగా.
ఇది మూడో కూర, ఇదే కూర. ఇంతవరకు అట్లే, ఇంతవరకు అట్లే కూర. కూలీలు లేరు ఇలా. కూలీలు మంచి చచ్చిపోయింది, పోయిండు ఓ పడేళ్ళు.
బాగుంది కూర మాత్రం, చాలా బాగుంది,
మొత్తం మడలు ఉంది.
మస్తు బాగుంది కూర మాత్రం.